గ్యాపకాలు అనే ఈ కథ హర్ష రాసింది. భలే గట్టోడ్రా మీ రామ్మామ, అటెండెన్స్ తక్కువైందని ఎఫ్.ఏ ఆఖరి పరీక్షలకు కూర్చోనివ్వలా ఆయన్ని. అప్పుడు సంవత్సరం పాటు తాతతో పాటే ఉండి గొడ్ల పేడెత్తడం నుంచి కోతల దాకా పనులన్నీ బ్రహ్మాండంగా నేర్చుకొని మళ్ళీ ఎఫ్.ఏ పరీక్షలు రాస్తా, ఏ.జీ.బీ.ఎస్.సీ చదువుకుంటా అని తాతను ఒప్పించి మళ్ళీ పరీక్షకు కూర్చొని పాస్ అయ్యాడు. లెక్కల గ్రూప్లో వాడివి ఏ.జీ.బీ.ఎస్.సీ ఎట్టా చదువుతావురా అని జనాలందరూ నవ్వితే కాలేజీ వాళ్ళని ఒప్పించుకొని మరీ బాపట్ల కాలేజీలో చేరాడు. మీ పెద్దమ్మలు ఇద్దరికంటే కూడా నేనంటేనే ఇది. నాకొక్కదానికే రాసేవాడు జాబులు. నాయన దగ్గర పొలం పని నేర్చుకోవడం మంచిదైందే, నేనేవో వీళ్ళు చెప్పే పనులు ఎడం చేత్తో చేసేస్తుంటే మిగతా వాళ్ళందరూ తెగ ఇబ్బంది పడిపోతున్నారని జాబుల్లో రాసేవాడు. చదువైనా ఉద్యోగమైనా అన్నిట్లో ఫస్ట్. మనిషి మొండోడ్లే. మీ పెద్దమ్మకి శేష పెదనాయన సంబంధం ఖాయం చేస్తుంటే ఎంత గొడవ చేశాడని, శేషభావం నలుపు, మా అక్క అంత అందగత్తికి ఆయన్ని చెట్టా చేస్తారు అని ఒకటే గొడవ చేశాడు. గొరసకత్తి ఒకటి ఎత్తుకొని కనబడిన తాటి చెట్టు కల్లా ఘాట్లు పెట్టుకుంటా పోయాడు. ఈయన్ని శాంతపరిచే కాడికి తాతలు దిగొచ్చారు. ఒక్కడే కొడుకని చెప్పి మా అమ్మ కూడా అట్టే చూసేదిలే మీ రామ్మావని. డబ్బులు చాలకి ఇబ్బంది పడుతుంటే ఎన్నిసార్లు నాయనకి తెలియకుండా వడ్లమ్మి ఎంవో చేయించేదో అమ్మ. టోల్గేటు కనబడుతోంది దూరంగా. కారెక్కినప్పటి నుంచి అమ్మిట మాట్లాడుతూనే ఉంది. అడిగాను వెనక అద్దంలోంచి అమ్మని చూస్తూ, కాఫీ కాపేదా పిడుగురాళ్లలో? నాన్న ఏదో చెప్పబోయే లోపల అమ్మే అనింది, మామ దగ్గరికి పోయేదాకా ఎక్కడ ఆపే పనే లేదురా. రాత్రి నెల్లూరు నుంచి మామ గురించి ఫోన్ వచ్చినప్పటి నుంచి అమ్మ అదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళన్న గురించి అవే అవే మాటలు, అన్నీ వాళ్ళ చిన్నప్పటి మాటలు. వింటున్న నాకు నాన్నకు ఆమె చెప్పే విషయాల్లో తెలియనివేవీ లేవు. కానీ అమ్మమ్మ దగ్గరే ఊళ్ళో చాలా ఏళ్ళు పెరిగిన నాకు మా రామ్మమ్మతో ఉండే జ్ఞాపకాలు వేరు. అప్పుడు ఆయన ఉద్యోగం నెల్లూరు అన్నట్టే గుర్తు. మా అత్తను కూడా తీసుకురాకుండా స్కూటర్ వేసుకొని ఊరికొచ్చి నేరుగా ఇంటికి రాకుండా పక్క వీధిలో ఉండే మా శంకరవ్వ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. నేను మా అమ్మమ్మని ఏడిపిద్దామని అనేవాడిని. శంకరవ్వ వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చొని చక్కెర కాఫీ తాగుతుంటే ఉండే మజా నీ దగ్గరికి వచ్చి విసనకర్రతో ఉఫ్ ఉఫ్ అనుకుంటూ తాగే బెల్లం కాఫీలో ఏముంటుంది అమ్మమ్మ.
రేయ్ వేలెడంత లేవు, నువ్వేంద్రా వాడి గురించి మాట్లాడేది? ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నాడో తెలుసా? ఇదిగాక మామ వచ్చిన ప్రతిసారి మా అమ్మమ్మ నెల్లూరులో ఆయన కొత్తగా కట్టుకున్న ఇంటికి తీసుకెళ్ళమని అడగడం, నెల్లూరులో ఆ గోల్లో నువ్వు ఒక్కరోజు కూడా ఉండలేవే అని మా మామ దాటేయడం నా కళ్ళ ముందే జరిగేది. అవునమ్మమ్మ, అంత పెద్ద ఉద్యోగం చేసే మామ అంతకంటే పెద్ద ఇల్లు కట్టాడు కదా నెల్లూరులో, పిలిచి చూపించాడా ఎప్పుడైనా? రేయ్ 100 మంది పనిచేస్తారా మీ మామ చేతి కింద, ఊపిరాడిన ఉద్యోగం వాడిది. అయినా కూడా నెల నెలా నా కోసం ఊరొచ్చి మందులు పళ్ళు తెచ్చిచ్చిపోతాడు తెలుసా అనేది మా అమ్మమ్మ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే. పొడిగించేవాడిని కాదు నేను అక్కడి నుంచి. మా అమ్మమ్మ పోయినప్పుడు కూడా పిల్లలకి పరీక్షలని చెప్పి వాళ్ళని తీసుకురాకుండా మా మామ అత్తనే వచ్చి చిన్న కర్మ పెద్ద కర్మ మర్నాడే చేసేసి వెళ్ళిపోయారు. ఊపిరాడిన ఉద్యోగం కదా మామది. ఆ తర్వాత నేను వాళ్ళను పెద్దగా కలిసింది లేదు. మా కుటుంబాలు ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్నిసార్లు చేతులు అందించుకున్నా మా అమ్మ పెద్దమ్మలు ఇద్దరి మధ్యలోనే. ఆయన ప్రమేయం లేకుండానే అంతా నడిచిపోయింది. నెల్లూరులో ఉండే బంధువుల ద్వారా మామ వాళ్ళ విషయాలైతే తెలుస్తుండేవి. ఆయన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చాలా పెద్ద పొజిషన్లో రిటైర్ అయ్యాడని, ఇద్దరు కొడుకులు స్టేట్స్లో చదువులు ఉద్యోగాలతో పాటు అక్కడ అమ్మాయిలనే చేసుకుని సెటిల్ అయిపోయారని, మా మామ కొడుకులు పెళ్ళిళ్ళు అయ్యాక ఇండియాకి రాలేకపోతే మా అత్త మామ ప్రతి 2 ఏళ్లకి అక్కడికే పోయేసి వస్తుంటారని. మిర్రర్లో చూస్తే మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టుంది అమ్మ అట్టా అని నిద్రపోయింది. నెల్లూరు చేరేటప్పటికి మధ్యాహ్నం. మామ వాళ్ళ ఇంటి ముందర ఓ షామియానా వేస్తున్నారు. బయట కాఫీలు తాగుతూ కొంతమంది కూర్చొని ఉన్నారు. హాల్లో పడుకోబెట్టున్నారు చాప మీద మామని. ప్రశాంతంగా ఉంది మొహం. ఇంత అందగాడా మా మామ? అమ్మ నేరుగా వెళ్ళి అత్త చేయి పట్టుకొని ఆమె పక్కన కూర్చుంది. కొడుకులిద్దరూ టైంకి అందుకోలేమంటే మా అత్త వాళ్ళ బంధువుల్లో ఎవరో ఒక అబ్బాయి జరగాల్సినవన్నీ పూర్తి చేశాడు. చిన్న కర్మ రోజున మా అత్త అమ్మని వాళ్ళ బంధువులందరికీ పరిచయం చేస్తూ చెప్పింది, ఈమె ఆయన చిన్న చెల్లెలు. వీళ్ళ ముగ్గురక్క చెల్లెళ్ళు ఈరోజు దాకా నన్ను ఒక్క మాట అనింది లేదు. నాకెప్పుడు వీళ్ళని ఏదో ఒకటి అనాలని అనిపించింది లేదు. ఎందుకో ఆయనే దూరంగా ఉండిపోదాం అనుకున్నారు వీళ్ళకి. నేనేదో అనబోయి అమ్మ మొహం చూసి ఆగిపోయా. నెల్లూరు నుంచి హైదరాబాద్కి వెనక్కి వస్తుంటే పక్కనే కూర్చున్న అమ్మని ఆపుకోలేక అడిగా, అవునే అమ్మా, మావ గురించి మొన్న కారులో చాలా మాట్లాడావు కదా, నువ్వు బాధపడ్డ సందర్భాలు ఏవీ లేవా అని. ఏది గుర్తుపెట్టుకోవాలో ఏది కూడదో మన చేతుల్లో ఉండే పని కదరా అంది అమ్మ కిటికీలోంచి బయటకు చూస్తూ.